కొడవలూరు నార్త్ రాజుపాలెం గ్రామంలో కోవూరు శాసనసభ్యురాలు వేమిరెడ్డి ప్రశాంతిరెడ్డిపై మాజీ ఎమ్మెల్యే నల్లపరెడ్డి ప్రసన్నకుమార్ రెడ్డి చేసిన అనుచిత వ్యాఖ్యలను ఖండిస్తూ ఎమ్మెల్యే వేమిరెడ్డి ప్రశాంతిరెడ్డికి మద్దతుగా వేలాది మంది మహిళలు నిరసన కార్యక్రమం చేపట్టారు. ప్రసన్నకుమార్ రెడ్డి చేసిన వ్యాఖ్యలపై విరుచుకుపడుతూ ఎమ్మెల్యే వేమిరెడ్డి ప్రశాంతిరెడ్డికి క్షమాపణలు చెప్పాలంటూ వారు కోరారు. ఈ కార్యక్రమంలో టీడీపీ నాయకులు, కార్యకర్తలు, అధిక సంఖ్యలో మహిళలు పాల్గొన్నారు.
రుక్మిణి కళ్యాణ మండపంలో గౌరవ కోవూరు నియోజకవర్గ శాసనసభ్యురాలు శ్రీమతి వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డిపై చేసినటువంటి అనుచిత వ్యాఖ్యలకు నిరసనగా, అయ్యా ప్రసన్న కుమార్ రెడ్డి, చాలా సంవత్సరాల నుంచి మేము కూడా రాజకీయాల్లో ఉన్న సంగతి మీకు తెలిసిందే. కోవూరు నియోజకవర్గంలో ఎప్పుడైతే వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి గారికి టికెట్ వచ్చింది అని చెప్పి అనగానే ఉన్నటువంటి ఎనభై చిల్లర పంచాయతీల్లో ఒక ఆనందోత్సవం వచ్చి ఒక పండగ వాతావరణం వచ్చిన సంగతి నీకు గుర్తు చేస్తా ఉన్నా. జిల్లాలో మొట్టమొదటి సీటు ప్రశాంత్ రెడ్డి గారు గెలవబోతున్నారు అనేది కోవూరు నియోజకవర్గ ప్రజల్లో ఏర్పడిపోయింది. ప్రభుత్వం ఏర్పడి పదమూడు నెలలైంది. ఈ పదమూడు నెలల్లో వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి గారు ఒక మహిళగా ఉన్నప్పటికీ కోవూరు నియోజకవర్గ నియోజకవర్గ సమస్యలన్నింటినీ కూడా అసెంబ్లీ సమావేశాల్లో ఎప్పటికప్పుడు పవన్ కళ్యాణ్ గారు, ఉన్నటువంటి మంత్రులు, శాసనసభ్యులందరూ కూడా హర్షించే విధంగా మొదటిసారి ఎమ్మెల్యే అయ్యి ఇంత బాగా శాసనసభలో మాట్లాడుతుంది. మనం రెండు మూడు సార్లు ఎమ్మెల్యేగా ఉన్నప్పటికీ మనం ఈ రకమైనటువంటి ప్రసంగాన్ని చేయలేకున్నాం అని చెప్పని ఆమెకు ఎంతో మంది శుభాకాంక్షలు తెలియజేస్తున్న సంగతి నీకు తెలియజేస్తా ఉన్నా. ఈరోజు బుచ్చిరెడ్డిపాలెంలో రాజకీయాల్లో విమర్శించుకుంటాం, ఎంతవరకు నియోజకవర్గంలో అవినీతి చేస్తే అవినీతిని మీరు ప్రజలకు తెలియ తెలియజేయాలా, ఏదో పథకాలు ఇవ్వట్లేదు, సూపర్ సిక్స్ ఇవ్వట్లేదు, అవి తెలియజేయాలా. రుక్మిణి కళ్యాణ మండపంలో మీరు ఒక పెద్ద హీరోగా, మీ తండ్రి గారంటే జిల్లా కాదు రాష్ట్రంలో అందరూ కూడా నల్లపరెడ్డి శ్రీనివాసరెడ్డి గారంటే ఎంతో మంచి పేరుంది. మీరు మా నాయన మూడు సార్లు, నేను సార్ ఆరు సార్లు ఎమ్మెల్యే అని అంటున్నారు. మీరు ఆరు సార్లు ఎమ్మెల్యే అయ్యి ఈరోజు ప్రశాంత్ రెడ్డి గారిని అటువంటి విమర్శలు ఏ శాసనసభ్యుడైనా ఈ రాష్ట్రంలో ఒక మహిళని చేస్తారా? ఆమె ఎంత బాధపడి ఉంటుంది, ఆమె కుటుంబం కానీ, కోవూరు నియోజకవర్గ ప్రజలు కానీ, మహిళలు కానీ రాష్ట్ర వ్యాప్తంగా స్పందించి ఈరోజు రాష్ట్రంలో ముఖ్యమంత్రి కాడి నుంచి అందరూ మంత్రులు కూడా ఆమెకు మద్దతుగా తెలియజేసిన సంగతి తెలియజేస్తా ఉన్నా. ఈ రోజు కోవూరు నియోజకవర్గంలో నువ్వేమైనా కళ్ళు మూసావా, కళ్ళు మూసుకున్నావా?
ఎప్పటి నుంచో పదిహేను సంవత్సరాల నుంచి నీళ్లు పారక రైతులు కొంతమంది వ్యవసాయం కూడా చేసుకోలేదు. ఈరోజు విపిఆర్ ట్రస్ట్ ద్వారా అయితేమి, ప్రభుత్వాన్ని ప్రభుత్వం ద్వారా అయితేమి ఎన్నో కాలువలు దువ్వించి ఈ రోజు రైతాంగానికి చెరువు ఆనకట్టల వరకు కూడా ఈ రోజు నీళ్లు అందించిన ఘనత శ్రీమతి వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి గారిది. అలాగే ప్రభాకర్ రెడ్డి గారు మీరు చూస్తున్నారు, మీరు చూడని దంపతులు కాదు, మీరు అధికారంలో ఉన్నప్పుడు అమ్మ మీరు ఆదర్శ దంపతులు, ప్రభాకర్ అన్న మీరు దేవుడు దేవుడితో సమానం అని చెప్పని నువ్వు అక్కడి నుంచి డబ్బులు తీసుకోవాల్సిన సంగతి మీకు తెలీదా? ఈ రోజు ప్రభాకర్ రెడ్డి గారు కేవలం ఆయన వేల కోట్ల వేల కోట్లు సంపాదించుకున్నారు రాజకీయాల్లో కాదు. ఈ రోజు వ్యాపార పరంగా ఇతర దేశాలు అయితేమి, ఈ భారతదేశంలో అయితేమి కష్టపడి ఉదయం నాలుగు గంటలకు నిద్రలేసి అతని వ్యాపారాలు ఐదున్నర దాకా చూసుకొని తర్వాత రాజకీయాల్లోకి వచ్చి జిల్లాలో ఏం జరుగుతుంది, జిల్లాలో ఏ నియోజకవర్గంలో మనం ఏం చేయాలా, విపిఆర్ ట్రస్ట్ ట్రస్ట్ ద్వారా ఏం చేయాలని చెప్పని ట్రైసైకిల్స్, ఉచిత విద్య, ఉచిత వైద్యం, అలాగే జైపూర్ కాళ్ళు, జైపూర్ చేతులు అవిటి వారికి అందరూ కూడా ఇస్తూ ఇంకా ఏం చేస్తే బాగుంటుంది. వాళ్ళు ప్రజలకు పనిచేస్తుంటే చూసి ఓర్చుకోలేక, అయ్యా నేను ఒకటే అడుగుతున్నా, చెప్పుకుంటా పోతే చాలా సమయం అవుతుంది, మీడియా వారు కూడా చాలా లేట్ అయింది అంటున్నారు, కాబట్టి మిమ్మల్ని చివరిగా ఒకటే అడుగుతున్నా, కొడవలూరు మండలంలో కొడవలూరు మండలంలో ప్రత్యేకంగా మీ వీరి చలపతిరావును పెట్టుకొని ఎన్ని అక్రమాలు అన్యాయాలు చేయలేదయ్యా నువ్వు, ఎంతమంది ఇళ్ల మీద దాడి చేయలేదు. ఈరోజు కరగడమల్లి అయితేనే, ఈరోజు గరికపాటి రాజేంద్రన్ అయితే వీరి చలపతిరావు స్వయాన మండల ఆఫీసులో నామినేషన్ కాడ కొట్టి ముక్కులో నుంచి నెత్తురుస్తే పోలీసులు తీసుకుపోయి కనీసం కేసు కూడా పెట్టకుండా రాజేంద్రన్ వదలకుండా ఇబ్బంది ఇబ్బంది పెట్టిన సంగతి మర్చిపోయినావా? అలాగే తువర్ ప్రవీణ్ అనే ఎస్సీ నాయకుడు మన ఊర్లోనే అర్జున వాళ్ళలో ఉన్నాడు, ఏదో ప్రెస్ లో మాట్లాడాడని ఇంటి మీద దాడి చేయలేదా? అలాగే నేను వాళ్ళ కోసం పోలీస్ స్టేషన్ కాకపోతే నా మీద కేసు పెట్టించి ఈ రోజు రెండు కేసులు నా మీద పెట్టించి నాకు కాలు బాగాలేవు, నేను కోర్టుకు పోతే అరగంట ముక్కాలు గంట గంట వెయిట్ చేయాల్సి వస్తుంది అక్కడ పిలిచేసరికి, మాకు ప్రతి నెల వాయిదా పడుతుంది. రెండు కేసుల మీద నేను అక్రమ కేసుల మీద ఈ రోజుకు ఈ రోజు నేను కోర్టు చుట్టూ తిరుగుతా ఉన్నా. చివరిగా నీకు ఒకటే తెలియజేస్తున్నా, ఇటీవల కాలంలో మా ఊర్లో ఉన్నటువంటి అతని పేరు మీద మా ఊర్లో ఉన్న ఒక మాజీ వార్డు మెంబరు మా కార్యకర్తల ముందు ప్రశాంత్ రెడ్డి అక్రమాల అవినీతి చేస్తుంది, ఈ కాలువలన్నీ కూడా డూప్ ఆమె చేయడు, ఇవన్నీ ప్రభుత్వ డబ్బులు డ్రా చేస్తుందని వాళ్ళు చెప్తే అతన్ని వాళ్ళు ఊరికే భయపెట్టేదానికి ఒక దెబ్బ కూడా వేయలే ఆయన్ని. ఆయన్ని భయపెడితే దానికి నాకు తెలిసి నేను అక్కడికి చేరుకుంటే వెంటనే మా మా సిఐ గారికి వైసీపీ నాయకులు ఫోన్ చేస్తే సిఐ గారు ఎమ్మెల్యేకి ఫోన్ చేస్తే వెంటనే వాళ్ళని అరెస్ట్ చేయండి, ఎవరైనా వదిలే వదలబాకండి అని చెప్తే రాత్రి పన్నెండున్నర అప్పుడు మయూరి సిద్ధార్థ అసలు లేడు, అతను కేసులో కూడా లేడు. అతని ఇంటికి పన్నెండు గంటలకు పోయి భార్య పక్కనుంటే పోలీసు వాళ్ళు తీసుకొచ్చి పోలీస్ స్టేషన్లో పెట్టారు రాత్రి పన్నెండున్నర అప్పుడు. అదే బాబీ వాళ్ళ బాబీ ఇంటికి పోయి బాబీ ఇంట్లో లేడు, పురుగుల కింద మంచాల కింద జరిగి చేసి ఎతికి పది మంది కానిస్టేబుల్ ఇద్దరు ఎస్ఐలు పోయి బాబీ ఇల్లంతా ఎతికారు. తర్వాత నాకు రెండు గంటలప్పుడు రాత్రి ఫోన్ వస్తే నేను పోలీస్ స్టేషన్కి అప్పుడు వస్తే పొద్దున్నే ఆరు గంటలకు సిఐ గారు ఎస్ఐ గారు ప్రవీణ్ కుమార్ రెడ్డి గారు నీ మీద కూడా కేసు పెట్టాం, మీరు ఎమ్మెల్యే కేసు పెట్టమంది, మీరు కూడా ఆరు గంటలకు స్టేషన్ రావాలని చెప్పిన ఆరు నుంచి నేను స్నానం చేస్తానా, నాకు మాత్రలు మందులు వేసుకొని రావాలని చెప్తే ఎనిమిది గంటల దాకా నా భార్య సెల్లు కనుక్కొని నా భార్యకు కూడా ఫోన్ చేసి తొమ్మిది గంటలకు మమ్మల్ని స్టేషన్ పంపించింది మా ఎమ్మెల్యే. ఈ రోజు ఆలోచించండి, మేము తప్పు చేసి మా పిల్లకాయలేదో ఊరికే కొట్ల మనిషిని దానికి మా అందరి మీద కేసులు పెట్టి ఆరు గంటలకి రాత్రి పన్నెండు గంటల మీద మా ఎమ్మెల్యే వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి గారు మమ్మల్ని అందరినీ అరెస్ట్ చేపించిన సంగతి ప్రసన్న కుమార్ రెడ్డి ముఖ్యంగా నువ్వు గుర్తుపెట్టుకో.
రాష్ట్రంలో ఈ వైసీపీ నాయకులకి పై అసెంబ్లీ కాడి నుంచి ఆ రోజు చంద్రబాబు నాయుడు గారు భార్యని, అదే ఆయన వంశీ మాజీ ఎమ్మెల్యే, ఇంకొక ఆయన ఉన్నాడు గుడివాడ ఎమ్మెల్యే కొడాలి నాని ఎక్సో, ఈ దరిద్రులు ఆ రోజు ఆమెను శంకించి మాట్లాడిన దానికి ఈ మధ్య అయితే ఆ వంశీ పదహారు కమ్ములు లెక్క పెట్టుకొని బయటకు వస్తే వాడు రూపం కూడా చూడలేని, కనుక్కోలేని పరిస్థితి అయింది. వాళ్ళ నాయకులే గుర్తుపట్టలేకపోయారు. ఈడు కొడాలి నాని చూస్తే హార్ట్ ఆపరేషన్ చేయించుకొని చెప్పులు కడగతాడంట చంద్రబాబు నాయుడు ఓడిపోతే కడగొచ్చు కదా. పనికి మానిన స్టేట్మెంట్లు, పనికి మానిన కథలు, ఆడోళ్ళు ఉన్నారని దూషిస్తారా? కోవూరు నియోజకవర్గానికి ఒక చరిత్ర ఉంది. యాక్చువల్గా నల్లపరెడ్డి ప్రసన్న ప్రసన్న కుమార్ రెడ్డి నాయన నల్లపరెడ్డి శ్రీనివాసులు రెడ్డి గారు ఒక మంచి చెప్పుకోదగ్గ వ్యక్తి, ఎన్నో మంత్రి పదవులు చేశారు. నియోజకవర్గం నుంచి గురించి లింకు రోడ్లు విషయం కానీ ఏ సమస్య ఉన్నా కానీ ప్రతి ఒక్కటి కూడా చేసి చూపించాడు. అతను ఎన్ని దఫాలు కలిసినా ఇట్లాంటి విషయాలు ఎప్పుడు కూడా మాట్లాడలా. ఆయన కడుపును పుట్టారు ప్రసన్న కుమార్ రెడ్డి గారు. ఎందుకండి ఆరు దఫాలు గెలిచామంటున్నారు. ఆరు దఫాలు గెలిచిన దానికి ఒక్క దఫాన అసెంబ్లీలో కోవూరు నియోజకవర్గం గురించి ఏమన్నా మాట్లాడావా మహానుభావ? ఒక్క దఫాన ఆరు దఫాలు ఆరు ఆరు దఫాలు ఎన్నికైతే ఒక్క దఫాన మాట్లాడుంటావా? ఇవాళ మా ఎమ్మెల్యే గారు సంవత్సరం కాల ఎన్ని సమస్యలు వచ్చినా, ఏ సమస్య వచ్చినా అసెంబ్లీలో తీసుకొని ఆ సమస్య మీద పోరాడి చంద్రబాబు నాయుడు దృష్టికి, స్పీకర్ దృష్టికి, పవన్ కళ్యాణ్ గారి దృష్టికి, లోకేష్ బాబు గారి దృష్టికి తీసుకెళ్లి ప్రతి ఒక్కటి పరిష్కారం చేస్తుంది. ఇవాళేదో నేను నీ దగ్గర ఇరవై నాలుగేళ్లు ఉన్నా, ప్రతి ఒక్కరు కూడా నువ్వు మీ నాన్న మినిస్టర్ అప్పుడు నువ్వు ఎంత విచ్చలవిడిగా తిరిగావో కోవూరు నియోజక ప్రజలకి అందరికీ తెలుసు. ఎవరో సత్యహరిశ్చంద్రులు కాదు. ఒకేళ్ళు మనం ఇటు చూపిస్తే మూడేళ్లు మన సాయి చూస్తాయి. అదొకటి గుర్తుపెట్టుకోండి. ఇంకో రోజు ఇవాళ మా ఎమ్మెల్యే ప్రశాంత్ రెడ్డి గారు తప్పే మాట్లాడలా. నువ్వు చేయింది ఎక్కడ మహానుభావ? నువ్వు ఏం పని చేయలేదు. నీకోసం బుచ్చి మండలంలో లేఅవుట్లు ఎన్ని వేశారు? నీకోసం వేశారు. గ్రామీణ ఎన్ని గుంటలు తవ్వించారు? నీకోసం నువ్వు తవ్వించావు నీ హయాంలో. కనీసం సబ్స్టేషన్ల కాడ ఎన్ని ఉద్యోగాలని చెప్పి ఎంతమంది నరకయాత్ర పెట్టావు? అది నువ్వు చేసిన ఆరేళ్లలో ఆరు దఫాలుగా ఎమ్మెల్యే అయిన ఘన చరిత్ర నీది మహానుభావ. మా ఎమ్మెల్యేది కాదు. ఒక్కటే గుర్తు పెట్టుకోండి, రామాయణంలో సారీ భారతంలో ఆ రోజు ద్రౌపదిని కౌరవులు చీరలిప్పి చేసిన దానికి దుర్యోధనుడు పతనమైపోయాడు. ఇవాళ మా ఎమ్మెల్యే గారిని కంట తడి పెట్టినోడు ఎవడు బాగుపడడు. తొందరలో వాళ్ళకి భగవంతుడే ప్రాయశ్చిత్తం చేస్తాడు. ఒకటి గుర్తుపెట్టుకో, ఇవాళ మీరు ఎన్ని పూజలైనా చేయించండి, మా కోవూరు నియోజకవర్గం ఐదు మండలాల్లో లేడీసు వాళ్ళ గోష్ట, వాళ్ళ నోటి వాక్కు నీకు తప్పనిసరిగా తగులుతుంది. నువ్వు ఎన్ని పూజలు చేసినా కూడా దాంట్లో ప్రాయశ్చిత్తం ఉండదు. దాని ఫలితం నువ్వు అనిపించి తీరాల్సిందే. బ్రహ్మ వాక్కు నేను చెప్తున్నా ఇవాళ రస సందేటప్పుడు ఎప్పుడు కూడా ఏదైనా కూడా నాలిక నాలికుండా ఒక మాట జారితే అది చాలా ప్రమాదం. కొట్టొచ్చు, తిట్టొచ్చు. ఒకప్పట్లో ఇంత ముందు ఇట్లా మాట్లాడేవాడు కాదు ప్రసన్న కుమార్ రెడ్డి. కొంతమంది ఆయన దగ్గర చేరి భజన పరులు ఆయన చేత మాట్లాడిస్తున్నారు. ఏదో జగన్మోహన్ రెడ్డి ఒక అరిటాకులో అన్నం పెట్టి ఆయనకేదో రాజ్యసభ ఇచ్చాడని ఈ మధ్య నువ్వేదో చెప్తున్నావు, సంతోషమే కాదల్లా. మహానుభావ, మా స్వర్గీయ నందమూరి తారక రామారావు ఎక్కడున్నాడో వాళ్ళ నాన్న చనిపోతే నీకు వెండి పళ్ళెంలో ఇచ్చి నీకు వెండి పళ్ళెంలో అన్నం పెట్టి మా చంద్రబాబు నాయుడు నియోజకవర్గంలో ఒక కార్యకర్తగా తిరిగి నిన్ను గెలిపించి నీకు మంత్రి పదవి ఇచ్చారు నాయన, దాన్ని మర్చిపోయావా? నువ్వేమాత్రం టీడీపీలో ఉండవు నాయన. ఆయనకంటే రాజ్యసభే, నీకు మంత్రి పదవి కూడా ఇచ్చాడు కదా నాయన. ఎవరు గొప్ప నాయన? జగన్మోహన్ రెడ్డి గొప్ప, నందమూరి తారక రామారావు గొప్ప, చంద్రబాబు నాయుడు గొప్ప. బతికినన్ని రోజులు చంద్రబాబు నాయుడు గారు లబ్ధి పొంది నిద్ర లేస్తే ప్రెస్ మీట్లో చంద్రబాబును తిడతావు. నీకు దాని ఫలితం తొందరలో అనుభవిస్తావు. జాగ్రత్త. మా ఎమ్మెల్యే గారి జోలికి రాబాక. ఏది కూడా ఒక విషయం మనం మాట్లాడేటప్పుడు మూడేళ్లు నీ సాయి వస్తాయి, గుర్తుపెట్టుకోండి. అడగలేక కాదు, ప్రజలకి, కోవూరు నియోజకవర్గ ప్రజలకి అన్నీ తెలుసు. అమిత కొద్ది రోజుల్లోనే ఎనిమిది నెలలు ఆరు నెలల్లో మా ఎమ్మెల్యే గారు వచ్చి నువ్వు ఎంత ఘోరాతి ఘోరాలు ఘోరాని పాపాలు చేసుంటే నిన్ను యాభై ఐదు వేల ఓట్లతో ఓడించింది నాయన, గుర్తుపెట్టుకో. ఇక్కడ చెప్తున్నాం, ఇప్పుడు సంవత్సరమే అయింది, ఇంకా నాలుగేళ్లు ఉంది మా గవర్నమెంట్. ఈ నాలుగేళ్లలో మా ఎమ్మెల్యే గారు, మా ఎంపీ ప్రభాకర్ రెడ్డి గారు వాళ్ళ ఆశీస్సులతో నియోజకవర్గం ఎంత ముందుకు పోద్దో మీ కళ్ళారా మీరు చూస్తారు. కాబట్టి దయచేసి మనం మాట్లాడేటప్పుడు మాట వరుస చూడండి. అప్పచెల్లెలు వరుసల్ని వాళ్ళని ఎట్టంటే మాట్లాడబాకండి. వాళ్ళ వాళ్ళ గోష్ట వాళ్ళ వాళ్ళ ఆశీర్వాదంతో మీరు చాలా ఇబ్బంది పడి పైకి వచ్చే సమస్య కూడా ఉండదు. దయచేసి ఇట్లాంటివన్నీ కంట్రోల్ చేసుకోండి. ఇక మీదట నాలుగేళ్ల తరువాత ఇదే నియోజకవర్గంలో మా ఎమ్మెల్యే గారు లక్ష ఓట్లతో గెలిచి నిన్ను ఏ రా ఏ నియోజకవర్గాన్ని తరమతో గుర్తుపెట్టుకో. ఛాలెంజ్ చేసి చెప్తాను, లక్ష ఓట్లతో ఈ తాప ఛాలెంజ్ గుర్తుపెట్టుకో. ఇకనైనా ప్రవర్తనతో ఒక మాట్లాడేటప్పుడు, ఒక స్త్రీల గురించి మాట్లాడేటప్పుడు మనం ఆలోచించుకొని మాట్లాడవలసిందిగా కోరుకుంటూ.
నువ్వు తెలుగుదేశం పార్టీలో ఉన్నప్పుడు మేము కాంగ్రెస్ పార్టీ అధికారం వదిలిపెట్టి వచ్చిన కరకట మళ్ళీ నీకు గుర్తున్నాడా? ఆ రోజు నీ వెనక నడిపి నీ విజయం రెండు వేల తొమ్మిదిలో గెలిపించేంత వరకు నిరాశ్రయంగా కృషి చేసి పోరాటం చేసి నేను రెండు వేల తొమ్మిదిలో కాంగ్రెస్ గవర్నమెంట్ వచ్చినా నిన్ను గెలిపించిన ఘనత ఈ యొక్క కోవూరు నియోజకవర్గానికి, కోవూరు నియోజకవర్గ ప్రజల్ని. అట్లాంటి ప్రజల్ని నువ్వు సంవత్సరం దాటగానే పోయేసి ప్యాకేజీల కోసం పోయింది నిజం కదా? వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి నుంచి ఎందుకు నీకు పడుచుకొస్తుంది? నువ్వు ప్యాకేజీలు తీసుకోలేదా? కాళ్ళ మీద పడలేదా? రాజశేఖర రెడ్డి కానీ, చానం రామనారాయణ రెడ్డి, నేదురుమల్లి జనార్దన్ రెడ్డి కానీ పోలేదా? నీతో నడిచినప్పుడు మీ పెదనాన్న చనిపోతే ఆ రోజు నేను అన్నా, ఆ రోజు మీ సభ మీ పెదనానికి సన్మానం జరుగుతా ఉంటే సంతాప సభ, ఆ రోజు నీ పక్కన నిలబడిన ప్రసన్న కుమార్ రెడ్డి గుర్తుంచుకో. ఆ రోజు నేను అడిగా, ప్రసన్న ఏమన్నా నువ్వు స్టేజ్ ఎక్కలేదంటే నా ప్రత్యర్థులు పైన మళ్ళీ నేను వాళ్ళతోటి ఎలా ఎక్కేది అని ఎవరైనా అంటే ఆనవాళ్ళని చెప్పావు, నేదురుమల్లి చెప్పావు. అదే నేదురుమల్లి దగ్గర పోయి ఆశీర్వాదం అన్నావు, అదే ఆనవాళ్ళని కాళ్ళు పట్టుకున్నావు. ఎందుకంటే నువ్వు కాంగ్రెస్ వైపు పోవాలి కాబట్టి. సరే, దురదృష్టవశాత్తు సంతోషం, చనిపోయిన తర్వాత జగన్మోహన్ రెడ్డితో పోయావు. నేను ఒకటే ప్రశ్న ఈ రోజు నిన్ను అడుగుతున్నా, ప్రజా సమక్షంలో కోవూరు నియోజకవర్గం తరఫున అడుగుతున్నా, నువ్వు తెలుగుదేశం పార్టీలో నాలుగు సార్లు ఎమ్మెల్యేగా గెలిచావు. ఏ రోజు కూడా ఒక కనీసం విఆర్ఓని కానీ చిన్న క్లర్కును కూడా రే అన్న పాపాను పోలా, పేరిచ్చిన పాపాను పోలా. ఆ రోజు నేను నిన్ను అడిగా, ప్రసన్న అన్న ఎందుకు ప్రసన్న అంటే మనం గౌరవిస్తే తప్పేందని. కానీ వైసీపీలో రెండు సార్లు అయ్యావయ్యా ఎమ్మెల్యే, నీ నోట్లో బూతులేందయ్యా. ఎందుకంటే మనం నడిపించే నాయకుడే ఆధారంలో ఉన్నాడు, మనం నడిపించే నాయకుడు జగన్మోహన్ రెడ్డి మీ నాయకుడు. ఎందుకంటే రాజశేఖర రెడ్డి గారు గౌరవంగా సోనియమ్మ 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 అంటే మాట ఎత్తితే సోనియమ్మ అన్నాడు. నువ్వేమన్నావయ్యా, నీకేందయ్యా నీ డేటా? ఎవరు ఎక్కడ కొనుక్కున్నారు, ఎవరు ఎక్కడ తిరిగారు, నీకేం పనిలేదా ప్రసన్న కుమార్ రెడ్డి? కింద ఎలా ఇచ్చావు? నువ్వు అప్పులు తీసుకున్నప్పుడు అప్పులు కట్టకుండా నల్లపరెడ్డి ప్రసన్న కుమార్ రెడ్డి ట్రస్ట్ అని యాభై వేలు, లక్ష, లక్ష యాభై వేలు, రెండు లక్షలు పంచావు కదయ్యా. ఎక్కడొచ్చింది నీకు ఆస్తి? ఎక్కడి నుంచి తీసుకొచ్చావు నీ సంపాదన? నిన్ను ప్రసన్న పర్సంటేజ్ పర్సన్ అన్నదానికి నీకు చించుకున్నావే, నిన్ను ఎవరు అనలేదా? ఇక్కడ నుంచి పోలంరెడ్డి శ్రీనివాసరెడ్డి కాడి నుంచి ఎవరు మాట్లాడి నిన్ను మాట్లాడేది పర్సంటేజ్ ప్రసన్న అని, అవినీతి ప్రసన్న అని కాదా? నీ గుండెల మీద చేసుకుని చెప్పు. అదేవిధంగా నీతో మాట్లాడే ప్రతి నాయకులకి చెప్తున్నావు, మీరు ప్రశాంత్ రెడ్డి గురించి తప్పు మాట్లాడలేదంటారు, సెన్సార్ కట్ చేస్తున్నారా సిగ్గులేని నాయకులారా? ఏ ముందు రెండు మాటలు చెప్తున్నారు పిహెచ్డీ అని, వెనక మాటలు మాట్లాడి గుర్తు రావట్లేదా? ఏం ప్రశాంత్ రెడ్డి అంతరాలా? ఎన్ని హత్యలు చేసిందా? ఎంతమందిని చంపింది? లేదనుకుంటే నీకేమైనా చెప్పిందా ప్రసన్న కుమార్ రెడ్డి నేను వేమిరెడ్డిని చంపేస్తున్నాను, నువ్వు ప్రశ్న చెప్పని నీకు చెప్పిందా? సిగ్గుందా? ఏం మీతో ఉండేటప్పుడు గుర్తు రాలేదా? మీతో ఉన్నప్పుడు వేమిరెడ్డి దంపతులు మహాపురుషులయ్యారా? ఏడు గ్రామాలు చంపేస్తున్నా అంతకురాలా వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి? ఈ రోజు వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి గడప తొక్కిన వాళ్ళు బాధపడతాయనుకొచ్చిన వాళ్ళు లేరు. కానీ వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి ఉన్నతం ఒకటే. ఈ రోజు మా నాయకులు చిన్న తప్పు చేస్తే పోలీస్ స్టేషన్ కేసు పెట్టించింది. మీ గోండాలు ఎన్ని దాడులు చేసినా సిగ్గు లేకుండా మమ్మల్ని కొట్టడం, మమ్మల్ని పోలీస్ స్టేషన్ వేయడం, నేను నలుగురు మనుషులు కొట్టడానికి కేసు కట్టడం. ఆ రోజు ప్రభుత్వం మీ చేతుల్లో, పోలీసులు మీ చేతుల్లో ఉండే అక్రమ కేసులు ఎన్ని పెడతారా? నేను దళితునైతే నా మీద కేసు పెడితే నీకు డిఎస్పీ డిసెంబర్ ముప్పై ఒకటి రెండు వేల ఇరవైలో నీ ఆత్మ సాక్షిగా చెప్పు, కొడవలూరు పోలీస్ స్టేషన్ నుంచి నీకు ఫోన్ చేయలేదా? ఫోన్ చేసి ఇట్లా తప్పుడు కేసులు పెట్టకూడదు సార్, నీకు చెడ్డ పేరు వస్తుంటే నువ్వు పంచాయతీ ఎలక్షన్ లో మేము నిలబడంగానే, పంచాయతీ ఎలక్షన్ అయిపోగానే ఎస్సీ ఎస్టీ కేసు పెట్టి నా మీద రెండు షీట్లు ఓపెన్ చేసిన ప్రభుత్వం మీది కదా. అనిల్ కుమార్ యాదవ్ మాట్లాడతాడు, ఆయన సమక్షంలో ఏం జరగలేదంట. ఎందుకంటే ఆ రోజు సోనియా గాంధీని బార్గాలన్నావు, నీ టీవీలో చూపించావు, ప్రజల్ని మోసం చేశావు. ఆ రోజు సోనియా గాంధీ లేకపోతే రాజశేఖర రెడ్డి రెండు సార్లు సీఎం అయ్యేవాడు కాదు. కాంగ్రెస్ లో ఉన్న రాజకీయాలను ధీటుగా సోనియమ్మ నమ్మకంతో రాజశేఖర రెడ్డి గారు చేసిన అభివృద్ధి పనులు క్యాష్ చేసుకున్న కొంచెం నాయకుడు మీ నాయకుడు, దాన్ని మీరు గుర్తు పెట్టుకోవాలా. అదేవిధంగా ప్రతి మహిళని అక్కడి నుంచి రాగానే చెల్లెల్ని చెల్లెల్ని కూడా అనిపించారయ్యా. అమ్మా ప్రశాంత్ అమ్మా, నేను మిమ్మల్ని కోరుకునేది ఇటువంటి అదోల మాటలను పట్టించుకోవాల్సిన అవసరంలా. కోవూరు నియోజకవర్గం ఎనుకుంది, తెలుగుదేశం పార్టీని ఎనుకుంది, ఈ కూటమి ప్రభుత్వాన్ని ఎనుకుంది. ఈ సిగ్గులేని శరం లేని నాయకుల మాటలకు నువ్వు కుంగిపోవద్దమ్మా, మేమందరం నీకు అండగా ఉంటాం. ఎందుకంటే వీళ్ళ ప్రవృత్తి అది. ఎందుకంటే రాజకీయంగా ఫైట్ చేసే కెపాసిటీ వీళ్ళకి లేదు, నువ్వు చేసే అభివృద్ధి తట్టుకునే శక్తి లేదు. ప్రసన్న కుమార్ రెడ్డి ఫోన్ మాటలాడితే శాశ్వత ముఖ్యమంత్రి, శాశ్వత ముఖ్యమంత్రి, శాశ్వత ముఖ్యమంత్రి, శాశ్వతంగానే పంపించేశారు కోవూరు నియోజకవర్గ ప్రజలు, ఆంధ్ర రాష్ట్ర ప్రజలు. అదేవిధంగా మేము చెప్పేది ప్రసన్న కుమార్ రెడ్డి, నువ్వు చాలా మంచి ప్రెస్ మీట్లు పెట్టేస్తున్నావు. ఆ ప్రెస్ మీట్లు పెట్టే బుద్ధి ఉందా వాళ్ళకి? ఏ నువ్వు పెట్టిన చలపెట్టే నా ఇల్లు పగలగొట్టలేదా? పంచాయతీ ఎలక్షన్ లో నిలబడితే ఇక్కడ విల్సన్లు కొట్టలేదా? గ్రామం తోలుకోలేదు మీరు కాదా? మీరు వేసిన గుంటల్ని ఈ రోజు ప్రశాంతం వచ్చి తెలుగుదేశం పార్టీ గుంటలు పోడ్చలేదా? మీరు గ్రామం తోలిన రోడ్లు అస్తవ్యస్తం అయిపోతే ఈ రోజు చేయలేదు, అది అభివృద్ధి కాదా? అభివృద్ధి చేసింది చేసినట్టు ఇంకేం చేయాలి? మీరు కాలువలు దిక్కులేక నారు మళ్ళు పోతే కాలువలో నీళ్లు పోక ఎలా పడితే ఈ రోజు సొంత నిధులతో కోవూరు నియోజకవర్గ ప్రజలకి అన్నదాతలకు అండగా నిలబడింది అభివృద్ధి కాదా? ఏం చేసావా నువ్వు? ఆరు ఆరు సార్లు ఎప్పుడైనా నువ్వు చేసావా? నువ్వేమంటావు? నేను అప్పులు తీసుకో అప్పులు తీసుకోవా? తీసుకొని కట్టండి. ప్రతి వాళ్ళు అప్పులు తీసుకుంటావు. అప్పు తీసుకున్న వెంటనే నీకు డబ్బులు వచ్చినప్పుడు అప్పు కట్టాలి. ప్రసన్న సంకనాడడానికి కళ్ళు మూసుకున్నవాడు నువ్వు, నీ కళ్ళు తెరలేదా? రాజకీయాల్లో జరిగిన అరాచకాలు నీకు కనబడలేదా? అటువంటి దుర్మార్గులు మీరు. ఇంక ఈయన ఒక ఆయన వస్తాడు, ఎంఎస్ నారాయణ. ఆయన ఎంఎస్ నారాయణ వచ్చాడంటే చాలు, ఆహా ఓడిపోతా, ఆ నా కొడుకులు, ఈ నా కొడుకులు, ఈ నా కొడుకులు. ఏ ఎంఎస్ నారాయణ, నిక్కర్ నారాయణ, నువ్వు మరీ రాత్రి పదకొండున్నప్పుడు కరెంటు తీసి కరెంటు తీసి మా ఇంటి మీద నిక్కర టీ షర్ట్ వేసుకొచ్చావు కదయ్యా, నువ్వు ఒప్పుకోకూడదంట. నా మీదకి వచ్చా, నా మీద దాడి చేసింది కరెంటు మళ్ళీ బాగుపడదు నేననే. ఈ రోజు ప్రశాంత్ రెడ్డిని ఒప్పుకోమంటావు? ఏదో రెండు వేల మంది, ఇరవై వేల మంది రాండి, వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి గారి ఇల్లు అక్కడే ఉంది, దాడి చేయండి చూద్దాం. ప్రశాంత్ రెడ్డి గెలుస్తారు, నల్లపరెడ్డి ప్రసన్న కుమార్ గెలుస్తారు. ప్రశాంత్ రెడ్డి కర్మాలను నల్లపరెడ్డి ప్రసన్న కుమార్ నీకు ఉండరు. ఎందుకంటే మన నీ పార్టీ నాయకులే నిన్ను ఎన్నుపోటు పొడిసి నీ దౌర్జన్యాలు తట్టుకోలేక, నీ దగ్గర నీకు అప్పులు ఇచ్చుకోలేక, ఇవన్నీ వాస్తవాలు కాదా? అవన్నీ వదిలేసి మీ పార్టీలోనే ఉండి మాకు ఓట్లేసాయా? అదే ఈ రోజు అభివృద్ధి కారణమైంది. నువ్వు ఒక మహిళ చేతిలో ఓడిపోయావని తట్టుకోలేకపోతే ఇంకా రాజకీయాలు ఏం చేస్తావయ్యా? లేదనుకుంటే రాజకీయ స్థానాలు తీసుకుని తమ్ము కూర్చొని నిన్ను ఎవరు మాట్లాడరు. దయచేసి వైసీపీ నాయకులారా, మీరు పెట్టే ప్రెస్ మీట్ లో ఒక్కసారి ప్రతి ఒక్కరు ప్రెస్ మీట్కి వచ్చిన వాళ్ళందరూ అంతరాత్మలు పరిశీలించుకోండి. వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి గారిని మాట్లాడింది తప్పు లేదని మీరు మాట్లాడితే రాండి ప్రమాణం చేద్దాం. దేవుడి సాక్షిగా, మీ ఆత్మ సాక్షిగా, మీ మనసాక్షి సాక్షిగా ఒక్కసారి ప్రమాణం చేసి మీరు ప్రెస్ మీట్ దగ్గర కాండి. ఆ మాటల్లో తప్పుడు అర్థాలు లేవని, ఆ మాటలు తప్పు కాదని మీరు యథార్థం వచ్చి మాట్లాడితే మేము కూడా వచ్చి ప్రమాణం చేస్తాం. వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి అన్న మాటల్లో వాస్తవాలు. నువ్వు అవినీతి పరుడివి, నువ్వు గ్రామాలు దోసుకున్నది నిజం, ఇసుక దోసుకున్నది నిజం, ఆ రోడ్లు గుంతలమైనది నిజం. ఈ రోజు కోవూరు నియోజకవర్గం అస్తవ్యస్తం అవడానికి ప్రధాన కారణం నువ్వు.
ఈ రోజు ప్రసన్న కుమార్ రెడ్డి మా ప్రశాంత్ రెడ్డి మీద చేసిన వ్యాఖ్యలు అసభ్యకరంగా ఉన్నాయి. అందుకని భారీ ర్యాలీ రాజపాలన చేశాము. ప్రశాంత్ రెడ్డి గారి మీద చేసిన వ్యాఖ్యలు సబబు కాదు. మాకు చేసిన వైసీపీలో అన్యాయం ఇంతకంటే ఎక్కువే చేశారు. దానికి సాక్ష్యం మేమేను. పిల్లలతో సహా ఊరు వదిలిపెట్టి వెళ్ళిపోయాము. రాత్రులు కూడా మమ్మల్ని ఇంట్లో ఉండనీయకుండా బిడ్డల్ని, చిన్న బిడ్డ ఒక సంవత్సరం కాకదానికే బిడ్డని, తొమ్మిదో తరగతి చదువుతున్న బిడ్డని ఊరు వదిలిపెట్టి తరిమి తరిమి తరిమేశారు మమ్మల్ని. ప్రశాంత్ రెడ్డి గారి మీద చేసిన వ్యాఖ్యలు సబబు కాదు. మా ఆయన ఆరు గంటల నెల్లూరుకి వెళ్తుంటే పోలీస్ స్టేషన్ కి ఆటోలో తీసుకొని వెళ్ళి రౌడీలు అరెస్ట్ చేసి రాత్రి తొమ్మిది గంటల దాకా కడుపుతో ఉన్న ఎనిమిది గంటల ఎనిమిది నెలల ఆడబిడ్డని పోలీస్ స్టేషన్ ముందు ధర్నా చేస్తే కానీ మా ఆయన్ని చూపించలేదు ఆ రోజు. ఈ రోజు వాళ్ళు ఎట్లా మాట్లాడుతున్నారు? ఈ రోజు అన్యాయం అంటున్నారు. ఆ రోజు అన్యాయం కాదా? ఈ రోజు ఈ రోజు చేసిన ఆ రోజు చేసిన అన్యాయాలు ఈ రోజు గుర్తుకొస్తున్నాయా మీకు? ఈ ఆ రోజు చేసిన అన్యాయమే మీరు ఈ రోజు అనుభవిస్తున్నారు. మీ ఇంటి మీద చేసిన దాడి అంటున్నారే, మా ఇల్లు మీద చేసిన దాడి ఏంది? అది అన్యాయం కాదా? రాత్రిపూట ఇంటికి వచ్చి ఆడవాళ్ళు ఉన్నారని కూడా లేకుండా అమానుషంగా ప్రవర్తించి ఇళ్లలో నుంచి బిడ్డలతో సహా తరిమేశారు. అది అన్యాయం కాదా? అది అప్పుడు వైసీపీ ప్రభుత్వంలో జరగలేదా? ఇప్పుడు జరిగింది అన్యాయమా? ఇప్పుడు మహిళల మీద అసభ్యకర వ్యాఖ్యలు చేయడం అన్యాయం కాదా? అది అడుగుతుంటే తప్ప? ఈ రోజు ప్రశాంత్ రెడ్డి మీద గారి చేసిన వ్యాఖ్యలు అసభ్యకరంగా ఉన్నాయని మహిళలంతా ధ్వజమెత్తుతున్నారు. ఇది కరెక్ట్ కాదని.
ఇటువంటి ర్యాలీ జరగడానికి అందరూ మహిళలు ముందుకొచ్చి ఇంత కార్యక్రమం చేయడానికి ఈ రోజు ముఖ్య కారణం ఏంటంటే ప్రసన్న కుమార్ రెడ్డి ఒక మహిళని కూడా చూడకుండా, ఒక ఎమ్మెల్యే గారు కాదు, ఒక ఎమ్మెల్యే గారు అని కాదు, సాటి మహిళగా కూడా ఒక వాళ్ళ ఇంట్లో ఒక తల్లి, అతనికి జన్మనిచ్చింది తల్లి, భార్య ఒక ఆడదే, కన్న బిడ్డ ఒక ఆడదే అని గుర్తు కూడా లేకుండా రాజకీయంగా ఎదిరించాలి అనుకుంటే ఎదిరించాలి. ఇంకా నాలుగు సంవత్సరాలు ఉంది. తనని ప్రశాంతమ్మని ఏమీ అనలేక, చేయలేక, ఆమె చేసే అభివృద్ధి చూడలేక ఈ రకంగా ఇటువంటి వ్యాఖ్యలు చేయటం అనేది చాలా దారుణమైన కాండం. ఈ రాజకీయ చరిత్రలోనే ఇటువంటి సంఘటన ఇంతవరకు జరిగి ఉండదు. ఇటువంటి ఇక మీదట కూడా జరగకూడదని కోరుకుంటా ఉన్నాము. పిహెచ్డి పిహెచ్డి అంటే ఆమె పిహెచ్డి మా అందరినీ చూ మేమందరం కళ్ళారా చూసాము. ఒకళ్ళు చెప్పడం చేయడం కాదు. ఆమె ఏమన్నా నిన్ను నేను పర్సంటేజ్ ప్రసన్న అనిందంటే ఆవిడ చేత ఇంకా నాలుగు సంవత్సరాలు ఉన్నాయి, అంతేగాని నీ వ్యక్తిగత విషయాలు మాట్లాడింది లేదు, చేసింది లేదు. ఎవరిని వ్యక్తిగతంగా ఈ ఫ్యామిలీ పరంగా మాట్లాడింది లేదు, చేసింది. మేము మీరు మాట్లాడారు, చేశారు, అవన్నీ పక్కన పెట్టండి. ఎవరు వచ్చినా కానీ వైసీపీ నుంచి ఎవరు వచ్చినా మేడం ఒకటే చెప్తారు, అందరినీ కలుపుకోబోదాం, అందరినీ కలుపుకొని పోదాం. ఎవరన్నా టీడీపీ వాళ్ళు వచ్చినా కానీ జరిగిందైతే జరిగిపోయింది, అందరినీ కలుపుకోపోదాం అని చెప్పారే తప్ప వాళ్ళు ఎందుకు వచ్చారు వీళ్ళు ఎందుకు వచ్చారని ఏ రోజు ఖండించలేదు. ఆ మీరు మీరు మాట్లాడేయాలనుకుంటే రాజకీయంగా మీరు చేసిన అక్రమాలు, గ్రావెల్స్ కానీ ఇసుక మాఫియా కానీ ఇవన్నీ ఉంటే మేడం గారు ఏమన్నా చేస్తుంటే మాట్లాడండి, తప్పలేదు. అంతేగాని మన ఇంట్లో కూడా పర్సనల్ విషయాలు ఉంటాయి, మన ఇంట్లో కూడా మహిళలు ఉంటారు. ఒక మహిళగా ఆవిడ ఆ రకంగా మాట్లాడటం చాలా దారుణమైన కాండ. ఇటువంటి సభ్య సమాజంలో ఇటువంటి ఒక మహిళని, ఒక ఎమ్మెల్యే అని కాదు, సాటి మహిళగా మహిళలో ఈ రోజు వైసీపీలో ఉన్న వాళ్ళు కూడా ప్రతి ఒక్కళ్ళు ముందుకొచ్చి ఎదురుగా అనకపోయినా చాలా తప్పు, ఇంత దారుణం, ఇంతవరకు ఎవరిని ఏ మహిళలు కూడా మాట్లాడలేదు, చేయలేదని ప్రతి ఒక్కళ్ళు ఖండిస్తున్నారు. ఈ రోజు భారతమ్మని ఆ రోజు అన్నారని టీడీపీ ఆఫీస్కి వచ్చి పగలగొట్టారని చెప్తున్నారు. బీపీలు వచ్చినాయి పగలగొట్టారని, ఓకే ఒప్పుకుంటాం. ఒక మహిళను అన్న రోజు ఖచ్చితంగా ఎవరికైనా బీపీలు వస్తాయి. మరి ప్రశాంతమ్మ ఏం అన్నా ఎవరు వచ్చి సాయం అని అడిగితే లేదని పంపించింది లేదు. మరి వాళ్ళకి అటువంటి ప్రశాంతమ్మ అన్న అంటే ఇక్కడ మహిళలకి ఐబీపీలు రావా చెప్పండి? ఆ మన ఇంట్లో కూడా ఆడవాళ్ళు ఉంటారు, ఒకరు మాట్లాడుతున్నారు, అమ్మా ప్రశాంతమ్మ నీ మిమ్మల్ని ఏమన్నా వ్యక్తిగతంగా ఉంటే రాజ ఇప్పుడు రాజకీయంగా బెదిరించాలనుకున్నప్పుడు అలాగే ఎదిరించండి, అంతేగాని వ్యక్తిగత విషయాలు మాట్లాడితే ఈ మధ్య ఒకరు ఒక మహిళలు ప్రెస్ మీట్ పెట్టారు, చూసాం మేము కూడా. ఎఫ్ఐఆర్ పోలీస్ స్టేషన్కి వెళ్ళి కంప్లైంట్ ఇవ్వాలంట. ఓకే, మా ఆయన ఏమన్నా మేడం ఏమన్నారు, ఒకటే పర్సంటేజ్ ప్రశ్న అన్నారు, ఓకే తప్పు, మిమ్మల్ని అవమానించారు. అలాగే ఇంకా నాలుగు సంవత్సరాలు ఉంది, మేడం గారు ఇంకా ఏమన్నా అక్రమాలు దౌర్జన్యాలు ఏమన్నా చేస్తుంటే మీరు ఖండించండి, మీరు ఖండించండి, తప్పులేదు. ఆ అంతేగాని ఇటువంటి పర్సనల్ విషయాలను తీసుకొచ్చి అన్న ప్రసన్న అన్న ఒకటే చెప్తున్నా, అనిల్ అన్న మీకు కూడా ఒకటే చెప్తున్నా నేను, మన ఇంట్లో కూడా మహిళలు ఉంటారు, ఆ ఆలోచించుకొని ఇవి ఏమైనా పొలిటికల్ గా ఉంటే అక్రమాలు దౌర్జన్యాలు ఏమైనా ఉంటే ఖచ్చితంగా మాట్లాడండి, నిలదీయండి, తప్పులేదు. ఆ అంతేగాని మన ఇంట్లో కూడా మహిళలు ఉంటారు, మన కన్న బిడ్డలు ఉంటారు, కట్టుకున్న భార్య తల్లి అందరు ఉంటారు, గుర్తుంచుకొని కొంచెం మంచిగా ఆలోచించి ఆ మాట్లాడండి అన్న.